హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో ఏపీలోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త చెప్పారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా ఈ గొప్ప శుభవార్తను అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మహిళా దినోత్సవం రోజు మహిళలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి ఈ యొక్క మంచి పథకాన్ని, కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఏపీలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అయితే చెప్పేశారనమాట. తక్కువ వడ్డీతో లక్ష రూపాయల వరకు మీరు రుణం పొందే అవకాశాన్ని అయితే కల్పించారండి. మరి ఈ రుణం మీకు రావాలి అనుకుంటే కనుక, ఈ లోన్ మీకు రావాలి అనుకుంటే కనుక ఎక్కడ, ఎప్పుడు, ఎలా అప్లై చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ తోటి మహిళలకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల మరికొంతమంది ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దీని ద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపు చెందిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కొత్త రుణ పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతోందండి. ఈ పథకం కింద అర్హత ఉన్న ప్రతి డ్వాక్రా మహిళలు కూడా లక్ష రూపాయల వరకు రుణాన్ని ఐదు శాతం అతి తక్కువ వడ్డీతో అందించబోతున్నారనమాట. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుకు చెందిన అనేక మంది మహిళలు ఉన్నారండి. ఈ మహిళలంతా కూడా పిల్లల యొక్క చదువులు, అలాగే వివాహ ఖర్చులు, కుటుంబ అవసరాల కోసం అధిక వడ్డీ రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. చాలామంది మహిళలు అప్పులు తిరిగి చెల్లించలేక ఆర్థికంగా కూడా నష్టపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకి వచ్చిందండి. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని ఒకసారి మనం చూస్తే కనుక డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా ఉన్న మహిళలు ఈ యొక్క లక్ష రూపాయల స్కీమ్లోకి అర్హత ఉన్నవారనమాట. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం నిర్ధారిత పేదరిక రేఖ కిందకు వచ్చేవారు, పేద కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోందండి. మహిళ ప్రతి మహిళ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. దీంతోపాటు ఇతర ప్రభుత్వ రుణ పథకాల్లో పెద్ద మొత్తంలో బకాయిలు కూడా లేకుండా ఉండాలన్నమాట. మీరు ఎలాంటి గవర్నమెంట్ నుంచి రుణం రుణం తీసుకున్నా పెద్ద మొత్తంలో రుణం తీసుకున్నప్పుడు ఎక్కువ రుణం అంటే ఎక్కువ బాకీ లేకుండా ఉండాలన్నమాట. మరి దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుంది, మరి ఈ దరఖాస్తు అనేది ఎక్కడ చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకం కోసం డ్వాక్రా మహిళలు గ్రామ మండల స్థాయిలో గల అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చు. అధిక సంఖ్యలో అర్హులు ముందుకొచ్చినా కానీ ప్రభుత్వం వారందరికీ కూడా రుణాన్ని అందించబోతోందండి. ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి ఎంతమంది మహిళలు వచ్చినా కానీ అంతమంది మహిళలకు కూడా ఈ పథకం ద్వారా మరి రుణాన్ని అయితే అందించబోతున్నారు. దీనికి సంబంధించిన మరి ముఖ్యమైన తేదీలు మనం ఒకసారి చూసుకుంటే కనుక ప్రస్తుతానికి అధికారికంగా ఇంకా ప్రకటన రాలేదండి. కానీ మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దాని తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. డ్వాక్రా మహిళల ఆర్థిక స్థితిని మెరుగుపరిచే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మహిళలకు గొప్ప ఊరటనివ్వబోతోంది. పిల్లల చదువుల కోసం, వివాహ ఖర్చుల కోసం, ఇంటి అవసరాల కోసం అధిక వడ్డీ బయట నుంచి అప్పులు చేసే పని లేకుండా తక్కువ వడ్డీతో రుణాన్ని అందించబోతుందండి మనకి ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా లక్ష రూపాయల రుణం అయితే రాబోతోందండి. ఇది డ్వాక్రా మహిళల కోసం అమలు చేస్తున్న కొత్త పథకం అనమాట. ఆంధ్రప్రదేశ్ మహిళా రుణ పథకం డ్వాక్రా గ్రూప్ గ్రూపుల కోసం ప్రత్యేకంగా మహిళా దినోత్సవం రోజున ప్రారంభించబోతున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరూ కూడా మరి మీరు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు తోటి అప్లై చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి మీరు ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ఉన్నారో దీంతో పాటుగా మిమ్మల్ని అడిగితే కనుక ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. ఎందుకంటే మనకి ఆర్థికంగా వెనుకబడిన మహిళల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర పెట్టుకుని మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీకు వెంటనే ఈ యొక్క లక్ష రూపాయల లోన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అతి తక్కువ వడ్డీ కాబట్టి మీరు నెల నెల కొంత బాకీ తీర్చేసుకుంటే సరిపోతుందండి. ఇదండి వాళ్ళ వీడియో. చూసాక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.